అవని ఆరాధ్యని స్కూల్ నుండి రిసీవ్ చేసుకోవడానికి స్కూల్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఆరాధ్య అవని దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే స్కూల్ అయిపోయిందా అమ్మా, అంతా బాగానే ఉంది కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య అక్షయ్ అక్కడ ఉండటం చూసి నాన్న వచ్చారమ్మా అని చెప్పేసి అయితే అవనికి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే అక్షయ్ వైపు అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. నీతో ఏదో మాట్లాడాలని వచ్చి ఉంటారు, కాస్త వెళ్ళి మాట్లాడేసి రా అని చెప్పేసి అయితే ఆరాధ్యకు అవని చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య అయితే సరే నాన్నతో ఏం మాట్లాడాలో మాట్లాడేసి వచ్చేస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్షయ్ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఆరాధ్యని చూసుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటాడు. నీతో కాస్త మాట్లాడాలి, కారు లోపలికి వెళ్ళు అని చెప్పేసి అయితే కారు లోపలికి పంపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే అమాంతంగా డోర్ వేసేస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఆరాధ్యను కారు ఎక్కించుకొని కారులో తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఆరాధ్య ఆరాధ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం ఏంటి నాన్న నాతో ఏదో మాట్లాడాలని అన్నావు, కానీ ఇప్పుడు కారులో ఎక్కించుకొని ఎక్కడికో తీసుకొని వెళ్ళిపోతున్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా కారుని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అదంతా చూసిన అవని మాత్రం ఆరాధ్య ఆరాధ్య అని చెప్పేసి అయితే ఆ కారు వెనకాతల పరిగెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం నాన్న కారు ఆపండి, నాన్న నాన్న కారు ఆపండి, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఆరాధ్యను ఎక్కడికి తీసుకుని వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి అయితే చాలా కంగారు పడుతూ కారు వెనకాతలే పరిగెడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్షయ్ మాత్రం ఏమీ మాటలు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.